77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ కార్యక్రమం నిర్వహణ తలపెట్టిన శ్రీ బ్రహ్మశ్రీ భాస్కర భట్ల శ్రీరామ శర్మ గారికి పాదాభివందనాలు చేస్తూ, మేము హిందూ జనసంఘ నుండి, అలాగే Blue Dart and DHL International సంస్థ నుండి, అలాగే జేసీఐ నుండి, రోటరీ క్లబ్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నామండి. రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి అందరూ కూడా హాజరయ్యి అందరూ దిగ్విజయం చేయాలని చెప్పేసి మా ఆకాంక్ష. దీనికి సంబంధించినంత వరకు మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా మాకు చక్కగా సహకరించి ఈ కార్యక్రమం చేయడానికి అవకాశం కల్పించారు. వారందరికీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుతూ, రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి అందరూ హాజరయ్యి అనుకున్న దానికన్నా ఉన్నతమైన ఎత్తులో మనం ఈ కార్యక్రమం నిర్వహించే ప్రయత్నం మనం చేద్దాం. జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
గురువుగారికి ముందుగా ఈ కార్యక్రమంలో మాకు అవకాశం ఇచ్చినటువంటి భాస్కర భట్ల శ్రీరామ్ శర్మ గారికి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే ఈ మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరపున ఈ కార్యక్రమాన్ని చేయమని గురువుగారు ముందు సూచించారు. అది చాలా పెద్ద అదృష్టంగా భావించి మేము ఈ కార్యక్రమం చేయాలని నిశ్చయించుకున్నాం. నిజంగా మీ విషయంలో చాలా ధన్యులు అనుకుంటున్నాం. అలాగే రేపటి కార్యక్రమానికి శ్రీకాకుళంలో పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ పాల్గొంటున్నారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. గురువుగారి ఆధ్వర్యంలో రేపు హోమాలు, సూర్య నమస్కారాలు మొదలైన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీరాముడి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని, అందరూ దీపాలు నదిలో విడిచిపెట్టి స్వామి కృపకు మీరందరూ కూడా చేరువ కావాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జేసీఐ గ్రీన్ సిటీ ప్రెసిడెంట్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీరెవరండి సార్?
ఉండ ఉండ ఉండ.
జై శ్రీరామ్, జై శ్రీ శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ్.
శ్రీకాకుళం నాగావళి నదీ గర్భంలో రేపు అనగా సోమవారం 22వ తేదీ జనవరి 2024 ఒక నూతన ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని కలుపుకుంటూ మనకి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఆ కార్యక్రమాన్ని అనంత భారత ఆర్ష విజ్ఞాన వాటిక నిర్వర్తిస్తోంది. దానికి సహకారంగా అనేక మంది ముందుకొచ్చారు. అందులో లయన్స్ క్లబ్ వాళ్ళు ప్రధాన భూమిక వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం తాలూకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉదయం మొత్తం శ్రీకాకుళం జిల్లాలో ఉండేటువంటి యోగా సాధకులందరూ కూడా, యోగా గురువులందరూ కూడా దగ్గరగా ఉండి సుమారుగా 300 మంది విద్యార్థుల చేత, అంటే యోగ సాధకుల చేత సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని రేపు ఉదయం 6:30 గంటలకు ప్రారంభిస్తున్నారు. 8వ గంటకల్లా పూర్తవుతుంది. అనంతరం నిత్యార్చనలు అవి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అందరి చేత అభిషేకములు అలాగే హోమములు కూడా జరిపిస్తాం. 12:30 గంటలకి ఖచ్చితంగా స్వామివారి యొక్క దర్శనం, అంటే మనం ఏదైతే విగ్రహాలకి అర్చన చేశామో వాటి అలంకరణతో పాటు ఆ కార్యక్రమాన్ని చూసే అవకాశం మహద్భాగ్యం కలుగుతుంది. 1:30కి మన కార్యక్రమం తాలూకా పూర్ణాహుతి, తర్వాత ప్రసాద వితరణ, అక్షతల పంపిణీ, పెద్దవాళ్ళందరూ పాల్గొంటున్నారు, అందరూ రావాలి. అలాగే సాయంత్రం శ్రీరామ దివ్య జ్యోతి అనే కార్యక్రమాన్ని ప్రారంభించాం. నదీ తీరంలో చేస్తున్నాం గనక, నదీ గర్భంలో చేస్తున్నాం గనక నదిలో జ్యోతులు ఎంతమంది వీలైతే అంతమంది నేతి దీపాలను విడిచిపెట్టాలనేటువంటి సత్సంకల్పంతో ఉన్నాం. ఆ కార్యక్రమంలో ఇంకొన్ని వివరాల్ని మన పొన్నాడ రవికుమార్ గారు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు వారు వివరిస్తారు.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.